ఏపీలో రేషన్ పంపిణీలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం చేస్తున్న విధానం అయితే ఎవరికి కూడా నచ్చడం లేదు. ఎందుకంటే అందరికీ కనీసం కిలో అందరికీ కూడా అందే విధంగా కందిపప్పు అయితే ఇవ్వలేకపోతున్నారన్నమాట. పేదలకు కిలో కందిపప్పు ఇవ్వలేరా? చేతులెత్తేసిన వైకాపా ప్రభుత్వం ఏప్రిల్ నుంచి సరఫరా లేనట్టే. పండుగలన్నీ కూడా వెళ్ళిపోయాయి, మరో పండుగ వస్తుంది. ఉగాది రోజునైనా పప్పన్నం తినే భాగ్యం వైకాపా ప్రభుత్వం పేదలకు కల్పించలేదు. గత ఆరేడు నెలలుగా కందిపప్పు సరఫరా లేదు. అంతకుముందు కొందరికైనా ఇచ్చిన ఇచ్చేవారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం అయితే మొండి చేయి చూపించడం జరిగింది. రేషన్ సరుకులకు ముందే ఇండెంట్ తీసుకోవాల్సిన పౌర సరఫరాల సంస్థ ఏప్రిల్కు సంబంధించి కందిపప్పు విషయంలో తిరస్కరించింది. కందిపప్పు సరఫరా లేదని, నిల్వలు లేవని డీలర్ల నుంచి ఇండెంట్ తీసుకోలేదు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఏప్రిల్ నెలలో పంపిణీలో చూసుకున్నట్లయితే కేవలం బియ్యం మాత్రమే ఇవ్వబోతున్నారన్నమాట. సో అంత దారుణ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. కనీసం ఉగాది పండగకి కూడా కనీసం అదనపు సరుకులు మాట దేవుడి వరకు కానీ ఉన్న సరుకులు కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే వచ్చింది ఏపీలోని రేషన్ పంపిణీకి సంబంధించి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఏపీలో రేషన్ పంపిణీలో మరింత దారుణంగా కాబోతుంది ఏప్రిల్ రేషను. ఎందుకంటే ఒక బియ్యం అయితే ఇవ్వబోతున్నారన్నమాట, కందిపప్పు కూడా ఇవ్వట్లేదు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.